ఎదిగిన పిల్లలు, మంచి భర్త ఉన్నా కూడా తనకంటే 10ఏళ్లు చిన్నవాడైన వ్యక్తితో అక్రమ బంధం పెట్టుకుందో మహిళ. కామం మోజులో ఓయో హోటల్స్లో ఎంజాయ్ చేసిన ఆ మహిళ పరిస్థితి చివరకు ఏం జరిగిందో చూడండి. యూపీ గజియాబాద్ సిటీకి దగ్గరలోని బాగ్పట్లో రాజ్ కుమార్, రచన దంపతులుండేవారు. వీరికి కాలేజీకి వెళ్లే పిల్లలున్నారు. అయితే రచన డిగ్రీ వరకు చదువుకుంది. ఇటు రాజ్ కుమార్ ఇంటర్ పూర్తి చేయలేకపోయాడు. రచన ఓ ప్రైవేట్ కంపెనీలో క్లర్క్గా పనిచేస్తోంది. రాజ్ కుమార్ చిన్న చిన్న పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు. ఇద్దరి సంపాదనతో ఆర్థిక ఇబ్బందులేమీ లేవు. అయితే క్లర్క్గా పనిచేస్తున్న తన ఆఫీస్లోనే గౌతమ్ అనే 38 ఏళ్ల వ్యక్తి పరిచయమయ్యాడు. ఇతనికి కూడా పెళ్లైంది. అయితే బీహార్లోనే గ్రామంలో తన భార్యను ఉంచి వచ్చేశాడు. ఇక్కడే పనిచేసుకుంటూ కాలం గడుపుతూ ఉన్నాడు. ఈ రచన గౌతమ్ల పరిచయం కాస్త అక్రమ బంధానికి దారితీసింది. దాదాపు 4 నెలల పాటు ఎప్పుడు ఛాన్స్ దొరికినా సరే రచన తనకంటే చిన్న వయసున్న ప్రియుడితో ఎంజాయ్ చేసేది. అతని గదికి రానని చెప్పడంతో ఓయో హోటల్లో గది తీసుకుని ఇద్దరు ఎంజాయ్ చేసేవారు. 4 నెలలుగా గౌతమ్తో శృంగారంలో పిచ్చిగా మునిగిపోయింది రచన. ప్రతిరోజు ఆఫీస్ నుంచి రాత్రి పొద్దుపోయాక వచ్చే రచన ఇంట్లో భర్త పిల్లలకు కహానీలు చెప్పేది. ఈ రెండింగ్ పనులు ఎక్కువగా ఉన్నాయని చెప్పేది. తన తల్లి ఎక్కువ కష్టపడి కుటుంబాన్ని పోషిస్తుందని పిల్లలు అనుకుంటూ ఉండేవారు. కానీ ఆమె చేసే వ్యవహారం మాత్రం ఇదే. ఇలానే డిసెంబర్ 23, 2022న ఆఫీస్ పని ఉంది, తాను రాత్రి రాకపోవచ్చు, బయటకు వెళ్తున్నాము, ఆఫీస్ పని మీద గజియాబాద్ హెడ్ ఆఫీస్కి వెళ్తున్నాము, మరుసటి రోజు లేదా ఆదివారం వస్తానని భర్తకు చెప్పింది. రచన హస్బెండ్ రాజ్ కుమార్ సరేనన్నాడు. 23న ఉదయం ఆఫీస్కి వెళ్తున్నానని ఇంట్లో చెప్పి 2 డ్రెస్సులు తీసుకుని బయటకు వచ్చింది. కానీ ప్రియుడు గౌతమ్ను కలిసేందుకు మేరట్కు చేరుకుంది. అక్కడ ఒక హోటల్ రూమ్ను రెంట్కు తీసుకుని శృంగారాన్ని ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత ఇంటికెళ్లేందుకు తిరుగు ప్రయాణమైంది రచన. కానీ అప్పటికే చీకటి పడడంతో ఆమె తన ప్రయాణాన్ని వాయిదా వేసుకుంది. ఇంతలో భర్త రాజ్ కుమార్ ఫోన్ చేయడంతో రాత్రి 9 గంటలకు వస్తానని చెప్పింది. మళ్లీ 11 గంటలైనా రాకపోవడంతో ఆ మరునాడు వస్తానని చెప్పింది రచన. భర్త సరేనన్నాడు. కాకపోతే ఎక్కడున్నావో చెప్పమంటే మాత్రం ఆమె సరిగా చెప్పలేదు. మా పెద్ద ఆఫీసర్లు ఉన్నారు, నేను నీకు మళ్లీ ఫోన్ చేసి చెబుతానని కహానీలు చెప్పుకొచ్చింది. ఇక ఇంటికి వెళదామనుకునే సమయానికి చీకటి పడడంతో రాత్రి 9 గంటలకు గజియాబాద్లోని ఒక హోటల్లో దిగారు. ఇద్దరూ కూడా ఆ రాత్రి అక్కడే ఉన్నారు. అయితే గౌతమ్తో శృంగారానికి రచన ఆ సమయంలో ఒప్పుకోలేదు. ఇద్దరి మధ్య వ్యక్తిగత విషయాలు, డబ్బు విషయాల్లో మాటామాటా పెరిగి గొడవ పెట్టుకున్నారు. ఆ తర్వాత లేట్ అవుతూ ఉండడంతో ఇద్దరు భోజనం చేశారు. కాకపోతే శృంగారంలో పాల్గొనేందుకు రచన ఆసక్తి చూపలేదు. నువ్వంటే నాకు నచ్చడం లేదు, నీతో నేను గడపను, నన్ను వదిలేయి, నేను వెళ్ళిపోతాను, కావాలంటే ఇప్పుడే వెళ్తానని చెప్పింది. దానికి గౌతమ్ వారించాడు. అంతేకాదు శృంగారం కావాలని బలవంతం చేశాడు. అది అడిగితే మాత్రం తాను ఇంటికెళ్ళిపోతానని బెదిరించింది. దీంతో మాటామాటా పెరిగి తనతో శృంగారంలో పాల్గొనాలని, లేదంటే చంపేస్తానని బెదిరించాడు. ఆమె కూడా ఎదురు తిరగడంతో ఆవేశంలో గొంతు నిలిమి రచనను చంపేశాడు.
ఆ తర్వాత ఉదయం వరకు శవం పక్కనే నిద్రపోయాడు. తెల్లవారుజామున 10 గంటలకు నిద్రలేచి గది బయటకు వచ్చాడు గౌతమ్. రచన మృతదేహాన్ని గదిలోనే వదిలేసి హోటల్ సిబ్బందిని ఏటీఎం ఎక్కడ ఉందని అడిగాడు. తాను డబ్బులు తీసుకుని వస్తాను, మా ఆవిడ పైన గదిలో ఉందని చెప్పాడు. వాళ్ళు సరేనని ఏటీఎం అడ్రస్ చెప్పారు. ఉదయం 10:30కు బయటకు వెళ్లిన గౌతమ్ తిరిగి రాలేదు. పైగా చెక్అవుట్ చేసే సమయమైందని అతని గదికి వెళ్లి తలుపు కొట్టారు. లోపల నుంచి సమాధానం రాలేదు. దీంతో తలుపు తెరిచి చూడగా బెడ్పై విగతజీవిగా పడి ఉంది రచన. వెంటనే దగ్గరలోని మధురానగర్ పోలీసులకు హోటల్ సిబ్బంది సమాచారం ఇచ్చారు. గొంతు నులిమి హత్య చేసినట్లు ప్రాథమికంగా గుర్తించారు పోలీసులు. అయితే నిందితుడు గౌతమ్ను అతనిచ్చిన IT ప్రూఫ్ల ఆధారంగా గుర్తించి ప్రత్యేక టీములతో పట్టుకునేందుకు రంగంలోకి దిగారు పోలీసులు. కానీ గౌతమ్ బస్టాండ్, రైల్వే స్టేషన్లను అవాయిడ్ చేస్తూ కాలినడకన హైవేకు చేరుకుని అక్కడి నుంచి లారీల్లో తన సొంత ప్రాంతమైన భోజ్పూర్కు పారిపోవాలనుకున్నాడు. ఇక అప్పటికే పోలీసులు ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకున్నారు. ఇతర వాహనాల్లో మఫ్తీలో ఉన్న పోలీసులు జల్లెడ పట్టడం మొదలుపెట్టారు. నిందితుడు గౌతమ్ గంగా కెనాల్ రోడ్లో మాస్క్ ధరించి పారిపోతూ ఉండగా పట్టుకున్నారు. అతన్ని అరెస్టు చేసి తమదైన శైలిలో విచారించగా తానే ఆవేశంలో చంపానని ఒప్పుకున్నాడు గౌతమ్. చివరి రోజు ఎంజాయ్ చేద్దామని ఒత్తిడి చేశాను, కానీ రచన ఒప్పుకోలేదు. తనతో ఇక కలిసి ఉండనని నచ్చలేదని చెప్పడంతో కోపంలో ఆ రోజు రాత్రి హత్య చేశానని చెప్పాడు గౌతమ్. అలా హాయిగా భర్త పిల్లలున్న రచన ప్రియుడి చేతిలో చనిపోయే పరిస్థితి తానే తెచ్చుకుంది. మరి ఈ స్టోరీపై మీ అనుమానాన్ని, అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి కేసెస్ గురించి స్టడీ చేయాలనుకుంటే తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.